నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, అలాగే వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, సీతమ్మ తల్లి పేరు, అసలు ఆ పేరు వింటేనే ఏదో తెలియని ఒక పీస్ అయితే ఖచ్చితంగా వస్తుంది సార్. అయితే ఎన్ని పేర్లున్నా సీత అన్న పేరు వస్తే మాత్రం పక్కన అమ్మని జోడిస్తాం ఖచ్చితంగా.
అవునవును అవును.
అంటే అంత పవిత్రమైన పేరు ఖచ్చితంగా.
Yes, exactly exactly.
శ్రీరామచంద్రమూర్తికి కూడా ఆయన చరిత్రకు అంత పేరు వచ్చిందంటే అది సీతమ్మ తల్లి వల్లనే అనేది కూడా మనందరికీ తెలిసిందే.
అవును అవును.
అయితే ఈ సీత అనే పేరు పెట్టుకుంటే అష్ట కష్టాలు వస్తాయి. ఎవరు పెట్టుకుంటే వాళ్ళ కష్ట కష్టాలు వస్తాయి. అంటే సీతమ్మ తల్లి ఎంతైతే కష్టాలని అనుభవించిందో అన్ని కష్టాలు మన పిల్లలకు కూడా వస్తాయి. అంచేత ఏ ఆడపిల్లలకు కూడా సీత అనే పేరు పెట్టకూడదు అన్న నిర్ణయానికి ఇంచుమించు చాలా మంది వచ్చేసారు. అసలు ఆ పేరే చాలా రేర్గా వినపడుతుంది, వినపడట్లేదు.
అవును అవునండి, అవును అవును.
ఇది ఎంతవరకు సబబ్ సార్? నిజంగానే సీతమ్మ తల్లిలా కష్టాలు వస్తాయా?
<laughs> చాలా మంచి ప్రశ్న వేశారు. యాక్చువల్గా యూస్ఫుల్ క్వశ్చన్ చెప్పాలంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మరి సీత అని పేరు పెట్టుకుని వాళ్ళకి కూడా కష్టాలు వస్తున్నాయి కదా, లాజిక్ ఆలోచిస్తే
కరెక్ట్, ఇంకా ఎక్కువ వస్తున్నాయి ఇన్ఫాక్ట్.
ఇంకా ఎక్కువ వస్తున్నాయి కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
అప్పుడు ఎవరు ఏ పేర్లు పెట్టుకోకూడదు, ఏయ్ ఓయ్ పో మాట్లాడుకోవాలి.
అంతే కదా. సీత పేరు పెట్టుకుంటేనే కష్టాలు వచ్చేటైతే మరి పెట్టుకోని వాళ్ళకి కూడా కష్టాలు వస్తుంది, దాని పరిస్థితి ఏమిటి అంటే, కష్టం అనేటువంటిది కర్మ ఆధారంగా వస్తుంది కానీ పేరు ఆధారంగా రాదు.
కరెక్ట్ సార్, కరెక్ట్.
ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోవాలి. మనకి సీతానామ జపం ఉంటుంది, ఉంటుంది మనకి రామాయణంలో చెప్పబడింది.
అవునా?
అయితే దీనికి మీరు ఇప్పుడు సీత గురించి తీశారు కాబట్టి నేను మీకు ఒక మంచి విషయం ఒకటి చెప్తాను.
తప్పకుండా.
అదేమిటంటే 1950స్లో 1950వ సంవత్సరంలో ఆ సమయంలో ఒక హిమాలయాల్లో ఒక యోగి ఉండేవాడు. యోగి ఉండి అతని మాట ఏమిటంటే ఇంకేం లేదు, అన్నీ మర్చిపోండి, సీతారాం సీతారాం అని అంటే చాలా అనేవాడు ఆయన. అయితే అతను ఒక బ్రిటిషర్, తెలుగు అతను కాదు, మళ్ళీ ఆ యోగి బ్రిటిషర్, మన తెలుగు మన హిందూ సంబంధించిన వ్యక్తి కాదు. అయితే కొంతమంది, ఇదేంటి నువ్వు చూస్తే ఫారిన్ కంట్రీ పర్సన్ లాగా ఉన్నావు, నువ్వు సీతారాం సీతారాం అంటున్నావు ఏంటి, అసలు నీకు ఈ భక్తి ఎలా వచ్చింది, రాముడు సీత గురించి నీకు ఎలా తెలిసిందని అడిగారు. అడిగితే అతను స్టోరీ చెప్తాడు. ఏంటి అంటే, నేను ఒక ఇంజనీర్ని, ఇండియాలో ఒక డ్యామ్ కట్టడానికి వచ్చాను.
ఒకరోజు అంటే డ్యామ్ ఇంచుమించుగా ఎండింగ్కి వచ్చే దశల్లో విపరీతమైన వర్షం స్టార్ట్ అయింది. విపరీతంగా కుండపోతల వర్షం పడుతూ ఆ వర్షం ఎంత అంటే ఆ డ్యామ్ ఇంకా కట్టిన డ్యామ్ ఇన్ని రోజులు, ఇన్ని నెలలు కష్టపడి, ఇన్ని సంవత్సరాలు కష్టపడి కట్టినటువంటి డ్యామ్ మొత్తం పోతుందేమో అనేటువంటి స్థితికి వచ్చేసింది. అలాంటి సమయంలో నాకు ఇంక దిక్కుతోచక ఏం చేయాలో అర్థం కాక అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఆ పక్కనే ఒక ఊరుంది. ఆ ఊర్లో అందరూ సీతాదేవికి సంబంధించినటువంటి పూజ చేస్తున్నారు. నాకు అప్పుడు అవేమీ తెలియదు, అసలు సీత అని తెలియదు, ఏమీ తెలియదు. మీరు ఏం చేస్తున్నారు అని అడిగాను. ఎందుకంటే అక్కడికి వెళ్ళగానే నాకు తెలియని ఒక ప్రశాంతత వచ్చింది అక్కడికి వెళ్ళగానే.
Right right.
అది ఆ సినిమాలో ఆ రాజుకి వస్తుంది చూసారు, అది అలా రాగానే మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ అంటే సీతాదేవికి సంబంధించిన పూజ చేస్తున్నాం మేమందరము. సీతాదేవిని కనుక తలుచుకుంటే మీకు ఎటువంటి కష్టమైనా తీరిపోతుందని చెప్పారు.
బాబా.
అప్పుడు నాకు ఇవేమీ తెలియవు. అనన్య భక్తి అంటే ఏంటి, అమ్మా నాకు ఇవేమీ తెలియవు, నిన్ను తలుచుకుంటే అన్ని కష్టాలు పోతాయన్నారు. నాకు ఇప్పుడు ఈ డ్యాము ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడి కట్టినటువంటి డ్యాము ఈ వర్షం ఈ కొండపోతూ అది మొత్తం మళ్ళీ పోయేలా ఉంది పరిస్థితి అని చెప్పని ఒక్కసారి నేను దండం పెట్టుకున్నాను. కానీ రాత్రి అయింది, అయినా సరే ఇంకా వర్షం తగ్గట్లేదు, ఇది ఇంకా నిలబడదేమో అనుకొని ఎత్తైన ప్రదేశానికి వెళ్ళి అక్కడి నుంచి నా ప్రాణాలు వదులుదాం అనుకొని ఒక లెటర్ రాశాను. నా చావుకి ఎవరూ కారకులు కాదు, నాకు నేనుగా ఈ డ్యామ్ ఇలా అయిపోతుందనే బాధతో నేను ఈ లెటర్ రాసి చచ్చిపోతున్నానని చెప్పని ఆత్మహత్య చేసుకోబోతున్నాను లెటర్ రాశాను.
సార్.
ఎత్తైన ప్రదేశానికి వెళ్ళాను. వెళ్ళి అక్కడి నుంచి ఇలా చూడగానే ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వాళ్ళు ఎలా ఉన్నారంటే ఒకతను నీలమేఘశ్యాముడు, ఒకతను బంగారు వర్ణంతో ఉన్నారు. వాళ్ళ చేతుల్లో బాణాలు ఉన్నాయి, వాళ్ళ వెనకాతల రెండు అమ్ముతపదులు ఉన్నాయి. వాళ్ళు ఒకతను మట్టి తీసుకొస్తుంటే ఇంకొకతను దాన్ని మొత్తం సెట్ చేస్తున్నాడు. ఆ కన్నాలు పడిపోతూ నీళ్ళు వస్తూ ఉంటాయి. నేను అలా చూసేసరికి మొత్తం సెట్ అయిపోయింది. కొన్ని నిమిషాల్లోనే మొత్తం అయిపోయింది. ఎంత త్వరగా అయిపోయింది అంటేనే అసలు మానవ మాత్రలు ఎవరు అలా చేయలేరు అన్నట్టుగా అంత ఫాస్ట్గా చేసేసారు. నాకు అది చూసి ఒక్కసారిగా మూర్చిపోయాను నేను. మూర్చిపోతే అక్కడికి కొంతమంది కూలి వాళ్ళు, అక్కడ పనిచేసే వాళ్ళు వచ్చి నీళ్లు వేసి నన్ను నిద్రలేపారు. నిద్రలేపి ఏంటి ఇలా పడిపోయావు, ఏంటి పరిస్థితి అంటే నాకు ఇలా జరిగింది అంటే, అయ్యో వాళ్ళు సీతారాములు అయ్యా వాళ్ళు అలా ఉన్నారంటే అనగానే నువ్వెంత అదృష్టవంతుడివి అని చెప్పి చెప్పారు.
ఏ పూజ చేయకుండా ఒక్కసారి రామనామమే తెలియకుండా రాముడే కనిపించాడంటే ఎంత పూర్వజన్మ సుకృతం అది.
అని అంటే ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నా అంటే కేవలం సీతామహాతల్లిని దండం పెట్టుకుంటేనే ఆయనకు అంత పెద్ద కష్టం పోయింది.
అద్భుతం sir.
మరి పేరు పెట్టుకుంటే అసలు కష్టం ఎందుకు వస్తుంది అసలు
Exactly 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 sir.
అని అక్కడి నుంచి నేను సీతారాముల జపంలోనే హిమాలయాల్లో ఉంటున్నాను అని చెప్పి చెప్తాడు అతను.
బా.
అద్భుతం సార్. అసలు ఆనంద బాష్పాలు అని అంటారు చూసారా, అవి అవి అసలు రామచంద్రమూర్తిని చూశాడు అని I could imagine.
అవును, అది మీకు కనిపిస్తున్నాయి కళ్ళల్లో.
మీరు చెప్తుంటే నా కళ్ళకు కట్టినట్టుగా చెప్పారు సార్. అబ్బా, చాలా ఆనందం. చెప్పండి సార్.
అలా ఏంటంటేనండి మెయిన్గా మీకు ఇంకొక విషయం చెప్తాను. ఇప్పుడు మీరు సీత వచ్చింది కాబట్టి అతను చెప్పినటువంటి దాంట్లో స్టార్టింగ్ సీతారాం సీతారాం అనుకోని చాలా అంటారు కదా.
అవును సార్.
ఎవరైనా కానీ ఒక జలం తీసుకొని ఆ జలాన్ని చూస్తూ సీతారాం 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 అనుకుంటూ కనుక దాంట్లో పోసి దాని తర్వాత వాళ్ళు కనుక స్వీకరిస్తే వాళ్ళకి కష్టాలు రానివ్వండి, జబ్బులు రానివ్వండి, అవన్నీ పోతాయి.
బాబు
ఎందుకు అంటే చెప్తాను చూడండి, మన దాంట్లో జలం ఇస్తారు. ఎక్కడైనా మీరు గమనించండి, ఒక జపం చేస్తే జలాన్ని చూస్తూ ఆ జప సంబంధించినటువంటి తీర్థాన్ని ఇచ్చి తీసుకోమంటారు.
జలం. ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్.
ఆలయానికి వెళ్ళినా మనకి జలాన్ని ఇస్తారు, తీర్థం ఇస్తారు.
తీర్థం, తర్పణాలు కూడా జలాల్లో. అవును.
ఎందుకు అంటే చెప్తాను చూడండి, మన డిఎన్ఏ ఉంటుంది చూసారా, మన వాళ్ళు ఎంత ఆలోచించి పెట్టారంటే మన డిఎన్ఏ ఏదైతే ఉందో మనకి ఏ జబ్బు వచ్చినా డిఎన్ఏలో చేంజ్ వస్తుంది. ఈ డిఎన్ఏ వేటి వల్ల చేంజ్ అవుతుంది అంటే ఓన్లీ వాటర్ వల్ల చేంజ్ అవుతుంది డిఎన్ఏ.
Wow wow.
మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చూడండి, నీరు పడలేదు అందుకే జబ్బు వచ్చిందంటాం, వాటర్ చేంజ్ అయింది నాకు హెల్త్ పాడైంది అంటాం.
అవును, వాటర్ చేంజ్ అంటాం. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. మన వాళ్ళు.
అందుకే మన వాళ్ళు ఎంతో ఆలోచించి ఎంతో తెలివిగా ఈ మంత్రాన్ని జలంలోకి ప్రవేశపెట్టి ఆ జలాన్ని తీసుకుంటే ఇతని డిఎన్ఏలో ఉన్నటువంటి ఏదైతే డిఎన్ఏ పాడైందో లోపల నుంచి, మీరు ఏ సైంటిస్ట్ అయినా అడగండి, వాటర్ వల్ల డిఎన్ఏ పాడవుతుందని చెప్తారు.
ఆహా, wow,
DNA disturb అవుతుంది అంటే అది మళ్ళీ సెట్ అయ్యేది ఓన్లీ వాటర్తోనే, అది పవిత్రమైనటువంటి జలంతో. అందుకే మన వాళ్ళు పవిత్రమైన నదుల్లో స్నానం చేయమని చెప్తారు, పవిత్రమైన జలం అంటే జలాన్ని తీసుకోమని చెప్తూ ఉంటారు.
beautiful sir, beautiful beautiful.
so అది
వాటర్కి ఆ పవర్ ఉంది, మంత్రానికి.
ఆ పవర్ ఉంది. ఆ మంత్రంతో కూడినటువంటి వాటర్కి అయితే ఇంకా ఎక్కువ పవర్ ఉంటుంది.
Exactly exactly exactly.
మీకు ఎలాంటి కష్టమైన రానివ్వండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆ నామస్మరణ చేస్తూ జలం వైపు చూసి ఆ నామస్మరణ చేస్తూ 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 ఆ జలాన్ని కనుక తాగితే ఖచ్చితంగా సెట్ అయిపోతుంది.
బ్యూటిఫుల్. అయితే ఆ నామం సీతారామం, సీతారాం అంతే.
సీతారాం అంతే, అంతే సీతారాం.
అద్భుతం సార్, చాలా చాలా ఆనందం అనిపించింది ఈ టాపిక్ మాట్లాడటం.
ఎందుకంటే ఇక్కడ చూడండి, మీరు ఇంకొక విషయం చెప్తాను నేను మీకు ఆఖరిగా.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు చూడండి, మనం డైరెక్ట్గా ఓ పర్సన్కి చెప్తే ఆ పర్సన్ చేయొచ్చు చేయకపోవచ్చు, కానీ వాళ్ళ భార్యకి తెలిసిందనుకోండి ఆ విషయం చేయాలని పట్టుకుంటుంది, నువ్వు ఎట్లాగైనా చేస్తావు చేయవు.
అవును
అందుకే మనకి నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అంటాడు.
అవును, రామదాసు సీతమ్మ తల్లినే వేడుకుంటాడు.
సీతమ్మ తల్లికి చెప్తాడు, వేడుకుంటాడు.
అవును అవును. వచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, బట్ చెప్పేస్తున్నాను, out of lot of happiness చెప్పేస్తున్నాను. చాలా అనుకున్నాను, బట్ త్రినయన అని పెట్టుకున్నాను, అది కూడా అమ్మవారి పేరే, కానీ వ్యవహారిక నామం దాని పేరు సీత.
అమ్మవారి పేరే సీత. Very good.
వ్యవహారిక నామం కాదు, నక్షత్ర నామం దాని Sita.
నక్షత్రరామం Sita. Okay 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 okay.
అద్భుతం కదా సార్. అలా అంటే మంచి మనసుతో పరిపూర్ణంగా 100% అనుకుంటే అది తీరుస్తాడు ఈశ్వరుడు.
Yeah, yes yes exactly. ఒకటే ఏంటంటే కష్టాలు అనేవి పేరు వల్ల రావు, మనం చేసిన కర్మ వల్ల వస్తాయి, లేదా మనం తీసుకున్న నిర్ణయాల వల్ల వస్తాయి. మనం అనాలోచితంగా తీసుకున్న నిర్ణయాలు లేదా మన కర్మ, దాన్ని మనం ఎలా క్లియర్ చేసుకోవాలనేటువంటి జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది.
Beautiful sir, beautiful. చాలా చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా సంతోషం అనిపించింది ఈ టాపిక్ మాట్లాడటం. Thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.